Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నాకు డ్యూటీ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఐదు గంటలకి స్నానం చేసి కూర్చుంటే నాకు వీడియో పూర్తి అయ్యే సమయానికి రాత్రి పది గంటలు అవుతుంది సుమారుగా. ఒక్కొక్క రోజు ఇంకా లేట్గా అవ్వచ్చు. అంటే మొదటగా మనకి మెసేజ్లు అన్నిటికీ రిప్లై ఇవ్వడానికి, అలాగే న్యూస్ గ్యాదర్ చేయడానికి, దాని తర్వాత మనం వీడియో రికార్డింగ్ చేయడానికి, దాని తర్వాత ఎడిట్ చేయడానికి, దాని తర్వాత పోస్ట్ చేయడానికి, వీటన్నిటికి కూడా మనకి ఐదు గంటల వరకు అయితే సమయం పడుతుంది. ఎందుకంటే న్యూస్ గ్యాదర్ చేయాలంటే ఏదో ఎక్కడో ఉన్నది చూసుకొని మనం టక్కని చెప్పలేం కదా. సో రకరకాల న్యూస్ పేపర్స్ మనం తారాడుకోవాలి, న్యూస్ ఛానల్స్ రెఫర్ చేసుకోవాలి, అందులో కరెక్ట్ ఉందా తప్పు ఉందా ఏంటనే చూసుకోవాలి. మనం కరెక్ట్గా ఉంటేనే మనం చెప్పాలి. ఏదైనా ఒకరోజు తప్పు ఉన్నా మనం తప్పు చెప్పినట్లయితే మళ్ళీ రేపు మనకి ఇష్యూ అవుతుంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్త చేసుకొని మనం వీడియో అయితే కనుక పెట్టాల్సి వస్తుంది. సో దీని మొత్తానికి మనకు పట్టేటువంటి సమయం యావరేజ్ పైన ఐదు గంటలు, తక్కువ తక్కువ అనుకుంటే ఇంకా ఎక్కువ కూడా పట్టచ్చు. అయితే ఇవన్నీ ఇప్పుడు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు, అన్న మీరు వీడియోలో ఈ మధ్య యాడ్స్ కూడా పెడుతున్నారు ఎందుకని, మాకెందుకు ఈ సోదంతా, మీరు ఎందుకు యాడ్స్ పెడుతున్నారు అనేసి. సింపుల్గా చెప్తానండి. సో ఇప్పుడు నేను ఐదు గంటల సమయం కష్టపడి మనం వీడియో పెట్టడానికి అయితే కనుక సమయం కేటాయిస్తున్నాం. అయితే ఈ ఐదు గంటల సమయం మనం కష్టపడి వీడియో పెట్టినందుకు గాను మనకి ఏదైనా ఫలితం ఉందా అంటే యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి రెవెన్యూ కూడా చాలా తక్కువ అండి. మీరు చూస్తున్నారు వ్యూస్ ఎన్ని ఉన్నాయండి, చాలా తక్కువ వ్యూస్ ఉంది మంది. సో మన వ్యూస్ న్యూస్ అనగానే చాలా తగ్గిపోయింది, గతంలో ఉన్నట్లు లేదు. సో ఎలాంటి వీడియోస్ చూస్తున్నారంటే ప్రస్తుతానికి నేను తిన్నాను, నేను పడుకున్నాను, లేసాను, నేను వెళ్ళాను, వచ్చాను అంటే అలాంటి వాటికి మిలియన్స్లో వ్యూస్ ఉంటున్నాయి. ఉపయోగపడేటువంటి మ్యాటర్ మనం ఏదైనా చెప్పినట్లయితే వాటికి వ్యూస్ ఉండట్లేదు. సో అది పక్కన పెట్టదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఓకేనా. సో మన ఛానల్కి అంతగా రెవెన్యూ అయితే కనుక లేదు కాబట్టి అయినా మనం అప్డేట్స్ ఇవ్వాలి కాబట్టి ప్రతిరోజు మనం ఐదు గంటలు కష్టపడి యాడ్స్ వీడియోస్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో మనకి రెవెన్యూ లేదు. ఇన్ కేస్ మనం ఈ ఐదు గంటల సమయం నేను వీడియోలు పెట్టడం ఆపేసి నేను బయట కనుక పని చేస్తున్నాను అనుకోండి, ఐదు గంటలకి తక్కువలో తక్కువ అనుకున్న నూట యాభై నుంచి రెండు వందల దినాల వరకు నేను సంపాదించుకోగలను. మరి అంత ఆదాయం వదులుకొని నేను ఇక్కడ యూట్యూబ్లో ఎందుకు చేయాలి, నేను చేయాల్సిన అవసరం ఏముంది నాకు? సో ఎందుకంటే అలవాటు అయిపోయింది చెప్తున్నాం. కాకపోతే ఎంతో కొంత మనకి ఏదన్నా కొద్దిగా సపోర్ట్ ఉంటే బాగుండు కదా అని చెప్పేసి ఏదో ఒక సమయంలో అప్పుడప్పుడు మాత్రమే, మనం రెగ్యులర్గా యాడ్స్ పెట్టట్లేదు, ఎప్పుడప్పుడు మాత్రమే ఏదన్నా ఎవరన్నా అడిగితే అది కూడా పెట్టడం జరుగుతుంది. అందులో ఇంకొక విషయం మీరు గమనించాలి, మన ఛానల్లో మనం పెట్టేటువంటి అన్ని అప్డేట్స్ కూడా ఫ్రీ. జాబ్ వేకెన్సీస్ చెప్తున్నాం ఫ్రీ, బర్త్డేస్ చెప్తున్నాం ఫ్రీ, ఎవరిన బతకాలు పోగొట్టుకున్నారు ఫ్రీ, ఎవరిని ఏదైనా తప్పు పోయింది అది ఫ్రీ. సో ఏ విధంగా మనం ఛానల్లో చెప్పేటువంటి ఎవరికైనా హెల్ప్ కావాలి అది ఫ్రీ. సో ప్రతి ఒక్కటి మనం ఫ్రీగానే చెప్పడం జరుగుతుంది. అడపాదడప ఎప్పుడో ఒకసారి మాత్రం ఏదన్నా ఎవరన్నా రిక్వెస్ట్ చేస్తే అది కూడా ఒక ఐదు దినార్లు మహా అంటే అంతకుమించి ఎక్కువ కూడా ఇవ్వరు. సో అది మాత్రం మనం పెట్టడం జరుగుతుంది. సో దానికి కూడా మన వాళ్ళు ఎందుకు మీరు యాడ్స్ చెప్తున్నారు, అనేటువంటి క్వశ్చన్ వస్తుంది. సో కాబట్టి అర్థం చేసుకోండి, ఇప్పుడు మనకి ఇది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక అఫిషియల్ బ్రాడ్కాస్ట్ ఛానల్స్ ఉన్నాయి, ఒక టీవీ నైన్ లేదంటే ఒక ఎన్టీవీ, ఒక ఏబిఎన్, ఏదో ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ న్యూస్ ఛానల్ తీసుకుందాం. అందులో మీరు అడగగలరా? ప్రతి ఐదు నిమిషాలకు ఒక యాడ్ వేస్తాడు, కింద ఒక స్క్రోలింగ్ అవుతుంటే సైడ్లో ఒక మళ్ళీ ఒక యాడ్ వస్తుంటుంది, ఇన్ని రకాల యాడ్స్ వస్తుంటాయి, అయినా మనం దాన్ని చూస్తాం. ఇక్కడ మనం ఎప్పుడో ఒకసారి అది కూడా మన వాళ్ళకి ఉపయోగపడేటువంటి ఏదన్నా ఒక యాడ్ మాత్రమే చెప్తున్నాం, అన్ని రకాల యాడ్స్ కూడా మనం చెప్పట్లేదు. సో అది మన వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకున్నవి మాత్రమే చెప్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా అర్థం చేసుకోగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకి ఇందులో బోల్డ్ అంత వ్యూస్ ఉండి బాగా డబ్బులు వస్తున్నది అనుకోండి, అది వేరే. సో మనం దేనిపైన ఆధారపడాల్సి వస్తుంది. ఒకనొక సమయంలో మనం కరోనా సమయంలో చూడండి ఎలాంటి యాడ్స్ అన్నీ వస్తున్నాయి, మన దాంట్లో యాడ్స్ లేదు పూర్తిగా. ఎందుకంటే అప్పుడు మనకి వ్యూస్ ఎక్కువగా ఉండింది, దానివల్ల వచ్చేటువంటి రెవెన్యూతో మనం సంతృప్తి చెందేవాళ్ళం. ఇప్పుడు పూర్తిగా అసలు రెవెన్యూనే లేదు పూర్తిగా. మీరు వ్యూస్ కూడా చూడొచ్చు, యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వస్తే ఎంత డబ్బులు వస్తుంది మీకు అందరికీ చాలామందికి ఐడియా అయితే అనుకుంటుంది. మనకు వచ్చేటువంటి డబ్బులు నేను బయట ఒక గంట పని చేస్తూ వచ్చే డబ్బులు కూడా రావట్లేదు ఇక్కడ. ఈ ఐదు గంటలు కష్టపడితే కూడా నేను ఐదు గంటలు బయట కష్టపడితే ఒక ఈజీగా రెండు వందల ధర వరకు సంపాదించుకోగలను. సో అలాంటిది నేను ఇక్కడ ఎందుకు చేస్తున్నాను? సో అది ఒక మనకు ఒక ప్యాషన్ అయింది. సో ప్రతి ఒక్కరికి మనం ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి, రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాం కాబట్టి ఇవ్వాలి అని చెప్పేసి మనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా గ్రహించండి. సో అప్పుడప్పుడు అడపదడప యాడ్స్ అయితే వస్తాయండి. సో రెగ్యులర్గా అయితే మనం పెట్టట్లేదు, ఆ విషయం కూడా మీరు గమనించవచ్చు. సో ఇది మాత్రం కొద్దిగా గ్రహించి ఎవరైనా అర్థం చేసుకోగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ ఒక ఆరుగురికి ఉరిశిక్షని అమలు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన సెంట్రల్ జైల్లో ఇవాళ ఉదయం ఆరు గంటలకి ఒక ఆరుగురికి ఉరిశిక్షని అమలు చేశారు. ఆ ఆరుగురిలో ఒక మహిళ కూడా ఉన్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు ముగ్గురు, ఆ ముగ్గురులో ఒక మహిళ. అలాగే ఇరాన్కి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా మగ వ్యక్తులు. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఒక వ్యక్తి. మొత్తం ఆరుగురికి ఉరిశిక్షని అమలు చేశారు. యాక్చువల్లీ ఏడుగురికి ఉరిశిక్షని అమలు చేయాల్సింది ఇవాళ, కాకపోతే ఆఖరి క్షణంలో కువైట్కి సంబంధించిన ఒక మహిళకి ఉరిశిక్షణ అయితే రద్దు చేశారు. దాంతో ఆరుగురికి మాత్రమే అమలు చేశారు. ఇందుకే ఆ మహిళకి ఎందుకు ఉరిశిక్ష రద్దు చేశారు అనేసి అంటే అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవిడికి క్షమాభిక్షను ప్రకటించారు. అంటే బ్లడ్ మనీ అనేసి అంటారనమాట. సో ఆ క్షమాభిక్ష ప్రకటించడంతో ఆ ఉరిశిక్ష ఆఖరి క్షణంలో రద్దయింది. యాక్చువల్లీ ఇవాళ మార్నింగ్ ఆవిడకి కూడా ఉరిశిక్ష అమలు చేయాల్సింది, కానీ చివరి క్షణంలో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి ఆదేశాలు రావడంతో వాళ్ళు ఆ ఆవిడకైతే రద్దు చేశారు. మిగతా ఆరుగురికి అమలు చేశారు. వీరందరూ కూడా పలు నేరాల్లో హత్య కేసులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఉరిశిక్ష పడ్డ వాళ్ళు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఇప్పటి వరకు సుమారుగా పద్దెనిమిది లక్షల అరవై వేల మంది కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ప్రవాసీలు అందరితో కలిపి బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇంకా సుమారుగా ఒక తొమ్మిది లక్షల మంది వరకు బ్యాలెన్స్ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు వచ్చి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది బ్యాలెన్స్ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రవాసీలు వచ్చి సుమారుగా ఎనిమిది లక్షల మంది బ్యాలెన్స్ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కువైట్కి సంబంధించిన పౌరులకి ఈ నెలాఖరుతోటి గడువు అయితే కనుక ముగియనుంది. అందులో కొంతమంది ప్రత్యేకమైనటువంటి అవసరాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే బెడ్ రెస్ట్ తీసుకున్న వాళ్ళు, ఇంట్లో బయట రాలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వారి కోసం ఆల్రెడీ ఇంటి దగ్గరికే వెళ్ళి బయోమెట్రిక్స్ నమోదు చేస్తున్నారు. ఇప్పటివరకు ఒక వెయ్యి మందికి ఆ విధంగా చేసినట్లుగా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ నెలాఖరులోపు కువైట్కి సంబంధించిన పౌరులు ఇంకా ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది నమోదు చేసుకోవాల్సి ఉంది. మన ప్రవాసీలు మాత్రం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఎనిమిది లక్షల మంది ఇంకా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని ఇస్లామిక్ ఎడ్యుకేషన్లో టీచర్గా పనిచేస్తున్నటువంటి ఒక ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన వ్యక్తికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఐదు సంవత్సరములు జైలు శిక్షని ఖరారు చేసింది. యాక్చువల్లీ మొదటగా కింది స్థాయి కోర్టు ఇతనికి ఉరిశిక్ష అని చెప్పింది. దాని తర్వాత పది సంవత్సరాలకు తగ్గించారు. అయితే పై స్థాయి కోర్టు మాత్రం చివరికి ఐదు సంవత్సరములు ఖరారు చేసింది. అలాగే దేశ బహిష్కరణ కూడా ప్రకటించింది. సో ఇతనికి ఐదు సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. ఇంతకీ ఆయనకి ఎందుకు జైలు శిక్ష విధించారు అనేసి అంటే, ఒక చిన్నారిని కిడ్నాప్ చేసి ఆ చిన్నారి పైన అత్యాచార యత్నం చేసినందుకు గాను ఈ శిక్షణ ఇతనికి అమలు చేస్తారు. గతంలో ఇలాంటి కేసులు ఇతనికి ఆయన పైన చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అయితే అవేవి కానీ నిరూపితం కావలేదు, ఇది ఒకటి మాత్రమే నిరూపితమైంది. కాబట్టి శిక్షను తగ్గిస్తూ ఆఖరికి ఐదు సంవత్సరాలకి జైలు శిక్ష ప్లస్ దేశ బహిష్కరణ విధించినట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు బంగారం కొంటున్నారా? అయితే తప్పనిసరిగా రసీదు అయితే కనుక పొందండి. ఎందుకు చెప్తున్నానంటే, ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు ఇవాళ క్యాపిటల్ గవర్నరేట్లో పోలీసు వాళ్ళకి ఏదైనా సమాచారం అందించాడు. ఏమని? నేను ఒక అరవై వేల దినార్ల విలువ కలిగినటువంటి బంగారపు కడ్డీని కొన్నారు, అంటే బిస్కెట్ కొన్నాను, అయితే అది డూప్లికేట్ అని చెప్పేసి తేలిందని చెప్పేసి ఫోన్ ద్వారా సమాచారం అందించాడు పోలీసు వాళ్ళకి. పోలీసు వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి టీంని అక్కడికి పంపించారు ఇతని దగ్గరికి. ప్రస్తుతానికి దానిపైన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి ఆలోచిస్తుంది ఏమంటే, వీళ్ళు అక్కడికి చేరుకొని స్పెషల్ టీం చేరుకొని దాన్ని పరీక్షించే లోపే అతను డూప్లికేట్ అని ఎలా తెలుసుకోగలిగాడు అని దాని గురించి అతనికి ఇంకా సమాధానం తెలియలేదు. కానీ మొత్తం మీద అతను కొనుగోలు చేసినటువంటి ఆ బంగారం అయితే కనుక డూప్లికేట్ అంట, ఒరిజినల్ కాదంట. ఒరిజినల్ బంగారం కడ్డీ అని చెప్పేసి కొన్నాడు బిస్కెట్, అరవై వేల దినార్లు అది. అయితే అది డూప్లికేట్ అని చెప్పేసి ప్రస్తుతానికి చెప్తున్నారు. కాబట్టి అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు, మీరు ఏదైనా సరే బంగారం వస్తువులు కొన్నప్పుడు తప్పనిసరిగా ఒరిజినల్ రసీదు అయితే కనుక పొందండి, బిల్లు అయితే కనుక తీసుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు వాట్సాప్ ద్వారా ఏదైనా మెసేజ్లు వస్తున్నాయా? అందులో ఈ వస్తువులు కొనుక్కున్నట్లయితే మీకు మంచి ఆఫర్లు లభిస్తాయని చెప్పి కానీ, లేదంటే ఇంకేదైనా ప్రమోషన్స్ కానీ వస్తున్నాయా? అయితే ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కువైట్లో ఉన్నటువంటి ఒక ప్రవాసీ మహిళ, అంటే మనలాంటి వాళ్ళు బయట దేశాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేసే వాళ్ళు, ఒక మహిళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సార్, నాకు వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ వచ్చింది, సో అందులో ఈ హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయంటే ఇంట్లో అలంకరణకు ఉపయోగించిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే అందులో ఉన్నాయి. సో ఆ వస్తువులు నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను సుమారు ఇరవై దినాలకి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత పేమెంట్ చేయాల్సిన పరిస్థితి. అయితే పేమెంట్ చేయడానికి ఆప్షన్ నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను. అంటే ఈ వస్తువులు ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు పే చేశాడు. అక్కడ వరకు బాగానే ఉందండి. అయితే చివరిలో మళ్ళీ వాళ్ళు మాకు ఒక మెసేజ్ పెట్టారు, ఏమనంటే అట్లీస్ట్ మీరు ఒక హాఫ్ కేడీ అయినా సరే పే చేసినట్లయితే, అంటే నూసు దినాలకైనా సరే మీరు పే చేసినట్లయితే మీ వస్తువులు మీకు మేము పంపిస్తాము, ఎందుకంటే మాకు కన్ఫర్మేషన్ కావాలి కదని చెప్పేసి కోరారంట. సో ఈవిడ ఇరవై దినాలు వస్తువులు కొంటున్నాం, ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తాం, కాకపోతే ముందుగా నూసు దినారు కదా పోతే పోయిందేమని చెప్పేసి ఈవిడ ఆ నూసు దినారు అయితే పేమెంట్ చేసిందంట. చేసిన కొద్ది సమయానికి ఈవిడికి బ్యాంక్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఈవిడ అకౌంట్లో అంటే సుమారుగా రెండు వందల తొమ్మిది దినార్ల ఎనిమిది వందల పిల్స్ కట్ అయిందంట. చూడండి ఎంతటి మోసం, రెండు వందల తొమ్మిది దినారు ఎనిమిది వందల పిల్స్ ప్లస్ ఒక నూసు దినారు, మొత్తం డబ్బులు ఎంతటో పోయినట్టు ఈవిడ దగ్గర నుంచి. సో దానిపైన కే పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేస్తారు. అయితే వీళ్ళు గుర్తించింది ఏంటంటే ఈవిడకి వచ్చినటువంటి నెంబర్ ఏదైతుందో అది చూడడానికి లోకల్ నెంబరే, ఎయిట్ డిజిట్స్ ఉన్నటువంటి నెంబరే, ఎనిమిది అంకెల నెంబరే. కాకపోతే ఆ నెంబరు లోకల్ నుంచి ఆపరేట్ చేయట్లేదు, బయట దేశాల నుంచి కావాలని నెట్ ద్వారా జనరేట్ చేసినటువంటి నెంబర్ ద్వారా ఇది చేశారని చెప్పేసి ప్రాథమికంగా వాళ్ళు గుర్తించారు. కాబట్టి హెచ్చరిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరైనా సరే ఏ విధంగా మెసేజ్లు పెట్టినా పేమెంట్లు చేస్తున్నా చాలా జాగ్రత్త వహించండి. అలాగే ఎవరైనా సరే మీకు మేము పోలీసు వాళ్ళు అని చెప్పేసి కూడా మీకు డైరెక్ట్గా కాల్స్ రావచ్చు, వీడియో కాల్స్ కానీ ఆడియో కాల్స్ కానీ, అలాంటి వాటిల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కానీ మీకు ఫోన్ చేసి మీ డీటెయిల్స్ ఏదైనా అడగరు. కాబట్టి ఎవరు కానీ మీకు సంబంధించిన పర్సనల్ డేటాను మాత్రం షేర్ చేసుకోకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక యువకుడిని గుర్తు తెలియని వ్యక్తి తీవ్రంగా గాయపరిచాడు. దీనిపైన ఆ యువకుడి యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ జహరా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఈ విధంగా మా అబ్బాయిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి తీవ్రంగా గాయపరిచాడు, ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉన్నాడు, ఈ విధంగా ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పేసి ఆ రిపోర్ట్స్ కూడా చూపించింది. ఇరవై ఒక్క రోజులు హాస్పిటల్లోని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఒంటిపైన చాలా గాయాలయ్యాయి, చాలా చోట్ల ఎముకలు కూడా విరిగిపోవడం జరిగింది, ఫ్రాక్చర్స్ అయ్యాయని చెప్పేసి ఆవిడ పోలీసు వాళ్ళకి అయితే కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు మనం చాలా చెప్పుకోవడం జరిగింది. ప్రవాసీలను కూడా బెదిరించి డబ్బులు అయితే తీసేసుకుంటున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్ విభాగం ఏదైతే ఉందో ఆ విభాగంలో కార్మికుల కొరత బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో ఇది చాలా పెద్ద సిటీ అయితే కనుక కడుతున్నారు అక్కడ. అయితే ప్రస్తుతానికి అక్కడ కార్మికులు లేక బోసిపోతుంది. ఎందుకంటే కార్మికులు కావాలంటే ఏదైనా కంపెనీ హైర్ చేసుకున్నటువంటి కార్మికులు అయితే కనుక ఉండాలి. కానీ మొన్నటి వరకు ఏం చేస్తారంటే లోకల్గా ఉన్నటువంటి కార్మికులను ఉపయోగించుకున్న వాళ్ళు, అందులో చాలామంది అకామాలు అక్కడ లేని వాళ్ళు, లేదంటే ఆ కంపెనీ హైర్ చేసుకుని వాళ్ళే వెళ్ళి పనిచేసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ తనిఖీలకు భయపడి, అలాగే మొన్న కానూన్లో చాలామంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. దీంతో కార్మికుల కొరత చాలా ఎక్కువగా ఉండడంతో వర్క్ అయితే అక్కడ ముందు జరగట్లేదు. అందులోనూ అల్ ముత్లా ప్రాంతం దగ్గర ఈ భద్రతా అధికారులు ఒక చెక్ పాయింట్ కూడా ఏర్పాటు చేసి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అవడంతో ఇప్పుడు ఎవరైతే ధైర్యం చేసి పనికి వస్తున్నారో వాళ్ళు కూడా పూర్తిగా రావడం మానేశారు. ఎందుకంటే వాళ్ళు సొంత వెహికల్లో వచ్చి ఇక్కడ పని చేసుకున్న వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ చెకింగ్ వల్ల పూర్తిగా రాలేకపోతున్నారు. సో దానివల్ల పనికి అయితే ఆటంకం కలుగుతుంది. కాబట్టి అందరూ కోరుతుంది ఏంటంటే కొత్త వీసాలు అయినా సరే జారీ చేయండి, మా పనులన్నీ ఇక్కడ ఆగిపోతాయని చెప్పేసి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే కోరుతున్నారు. కొత్త వీసాలు కనుక గవర్నమెంట్ ఇవ్వడం జారీ చేసినట్లయితే మళ్ళీ కార్మికులు ఏదైనా మేము పిలిపించుకోవడం, వర్క్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం వర్క్ అంతా పెండింగ్ పడిపోయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కురిసినటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా వచ్చినటువంటి వరదలు ఎంతటి బీభత్సం సృష్టించాయో మనందరికీ తెలుసు. ఇప్పుడిప్పుడే విజయవాడ అయితే కనుక కొద్దిగా తేరుకుంటూ ఉంది. ఎందుకంటే విజయవాడ మొత్తం నీటిలో మునిగిపోయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంతటి ప్రభావం చూపించింది వరద. గతంలో ఎన్నడూ లేనటువంటి వరద అయితే కనుక వచ్చింది. చాలా ఎక్కువగా ఆస్తి నష్టం అయితే కనుక జరిగింది. అలాగే చాలా వన్యప్రా జంతువులు అయితే కనుక చనిపోవడం జరిగింది. మనుషులు అయితే కనుక ప్రాణ నష్టం తక్కువే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కానీ ఆస్తి నష్టం బీభత్సంగా జరిగింది. ఎక్కువ మంది ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఎక్కడ చూసినా నీళ్ళే, ఏ ఇంట్లో చూసినా నీళ్ళే, ఎక్కడ చూసినా బురదే. మరి వాళ్ళు తినడానికి కానీ వీటికి చాలా ఇబ్బంది పడ్డారు. అయితే గవర్నమెంట్ మాత్రం దీనిపైన సహాయ చర్యలు అయితే కనుక బాగా గట్టిగా ఏర్పాటు చేసి కేంద్రం నుంచి కూడా సిబ్బందిని పిలిపించి సహాయ చర్యలు అయితే కనుక చేపట్టారు. అందరికీ తిండి వాటికి అయితే కనుక ఏర్పాటు చేయగలిగారు. కానీ వాళ్ళు ఉండడానికి ఇల్లు అయితే ఉన్నాయి, వాటిల్లో మాత్రం కొద్దిగా ఏమి చేయలేకపోయారు. ఎందుకంటే ఎక్కడ చూసినా వాటర్, మరి ఎలా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయగలరు? అందులో మాత్రం కొద్దిగా ఇబ్బంది ఏర్పడింది. కానీ ఉండడానికి కానీ తినడానికి కానీ మిగతా అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అందరూ గవర్నమెంట్ కానీ అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కానీ వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అయితే కనుక అందించాయి. అయితే ప్రస్తుతానికి ఈ నష్టం ఏదైతే ఉందో ఆ నష్టాన్ని మేము కొంతవరకు పూడ్చడానికి ట్రై చేస్తున్నాము. ఎవరికైతే నష్టం జరిగిందో ఆ నష్టం ఎంతవరకు జరిగింది వాటిపైన మేము అంచనా వేసి త్వరలోనే వాళ్ళకి మ్యాక్సిమం ఒక పది పదిహేను రోజుల్లోపే వాళ్ళకి ఆర్థికంగా సాయం అయితే అందిస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వెహికల్స్ ఉంటాయి పూర్తిగా డ్యామేజ్ అయిపోయి, సో ఆ వెహికల్స్లో కొన్నిటికి ఇన్సూరెన్స్ ఉంటుంది, కొన్నిటికి ఇన్సూరెన్స్ ఉండదు. ఇన్సూరెన్స్ ఉన్న కంపెనీలకి ఇన్సూరెన్స్ నుంచి కవరేజ్ ఇప్పించడం, ఇన్సూరెన్స్ లేని వాటికి గవర్నమెంట్ ఏ విధంగా సాయం చేయగలదు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఏ విధంగా సాయం అందించవచ్చు, ఈ విధంగా ఆలోచిస్తున్నట్లు. అలాగే కొంతమంది వీధి వర్తకులు ఉంటారు, లేదంటే తోపుడు బండ్ల పైన వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? అలాగే ఇండ్లలో ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తం పాడైపోయి ఉంటుంది, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని పాడైపోయి ఉంటాయి, ఇలాంటి వాటి పరిస్థితి ఏమిటి? అలాగే కొన్ని బిల్డింగ్లు డ్యామేజ్ అయిపోయి ఉంటాయి, ఇలాంటి వాటి పరిస్థితి ఏమిటి? వీటన్నిటిపైన ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే కనుక ఆలోచిస్తుంది. సో వాటిపైన పూర్తిగా ఒక నివేదిక అనేది వచ్చిన తర్వాత ఒక పది పదిహేను రోజుల్లో వారికి ఏ విధంగా సాయం అందించాలి ఏమిటనే దాని గురించి ఒక ప్రణాళిక అనేది రూపొందించిన తర్వాత తెలియజేస్తామని చెప్పేసి గవర్నమెంట్ గారు తెలియజేస్తుంది. సో ఏదైనప్పటికీ ఈ వరదల సమయంలో ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చి సేవా కార్యక్రమాలు చేపట్టారో వాళ్ళందరికీ కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే గవర్నమెంట్ అనేటువంటిది తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంది. అవి కాకుండా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. వాట్సాప్లో మీకు స్టేటస్లో కానీ ఇలా ఫేస్బుక్లో కానీ చూసింటారు, బహుశా యూట్యూబ్లో కూడా. అలాంటి సంఘటనలు మనం చూసినప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు మనం హృదయం ఒకసారిగా చలించిపోతుంది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఖమ్మంలో ఒక బ్రిడ్జ్ పైన కొంతమంది వ్యక్తులు ఉండిపోయారు. సుమారు ఒక తొమ్మిది మంది అయితే కనుక నీటిలో మునిగిపోతున్నారు. అయితే ఒక జేసీబీ డ్రైవరు ధైర్యం చేసి నీటిలోకి జేసీబీని దింపి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ తొమ్మిది మందిని రక్షించడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలు. అలాగే మనకి ఈ కృష్ణలంక ఏదైతే ఉందో, ఈ కృష్ణలంక దగ్గర ఒక డైరీ ఫామ్ ఉంది. ఆ డైరీ ఫామ్లో పనిచేస్తున్నటువంటి పాలిశెట్టి చందు చంద్రశేఖర్ ఆయన పేరు, ముప్పై రెండు సంవత్సరాల వయసు. ఆయన అక్కడ ఈ వర్షం అనేటువంటిది ఎక్కువ అవుతా ఉంది అని తెలుసుకొని ఈదుకుంటూ అవతల వైపు డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక నలుగురిని రక్షించాడు. అందరినీ అక్కడ పైన షెడ్డు పైకి ఇతనికి ఎక్కించాడు. అక్కడ ఉన్నటువంటి యాభై గేదెల వరకు ఉన్నాయి, ఆవులు ఇలాంటివన్నీ డైరీ ఫామ్లో ఉండేటివి. సో వాటి యొక్క తాళ్ళన్నీ ఇప్పేశాడు. ఎందుకంటే కట్టేసి ఉంచితే పాపం చనిపోతాయి కదా. సో ఇప్పేస్తే నీటిలో ఈదుకుంటూ వెళ్ళడం ఏదో ఒకటి చేస్తాయి. సో వాటి తాళ్ళు ఇప్పేశాడు. ఇతను ఇంకా పైకి వెళ్ళబోతుండగా రూఫ్ పైకి కాలు జారి కింద పడిపోయాడు. వరదలో వరదలో కొట్టుకు వెళ్ళి పాపం ప్రాణాలు కూడా కోల్పోయాడు. సో ఇలాంటి సంఘటనలు మనం చూసినప్పుడు హృదయం ఒకసారిగా చలించిపోతుంది. ఇలాంటి ఎన్నో చాలా సంఘటనలు ఏదైనా చోటు చేసుకున్నాయి. సో ఇదంతా కూడా ప్రకృతి బీభత్సం. సో ప్రకృతి చేసిన దానికి మనం ఏమీ చేయలేము అది, ఎందుకంటే ప్రకృతిని మనం ఎదిరించలేం కదా. సో ఇలాంటి జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి, అందరం కలిసి సాయం అతనికి అందించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏదైనా అందరికీ హామీ ఇచ్చింది, మేము సాయం చేస్తామని చెప్పేసి. అయితే ఇలాంటి సమాచారం మనం వీడియోలో చెప్తున్నప్పుడు కొంతమంది వీటికి కూడా నెగిటివ్ కామెంట్స్ అండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక ఒక విషయం గురించి చెప్పామనుకోండి, మీరు ఆ గవర్నమెంట్ గురించి చెప్పారు, లేదంటే ఈ గవర్నమెంట్ గురించి చెప్పారు, వాళ్ళ గురించి చెప్పారు, మనకి ఎందుకండి ఆంధ్ర గురించి ఎందుకు, తెలంగాణ గురించి ఎందుకు, కువైట్లో ఉన్నాం kuwait గురించి చెప్పండి, లేదంటే ఎక్కడో బయట దేశాల గురించి ఏదైనా ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పామనుకోండి, అవి ఎందుకండి మన మన ఆంధ్రాకి సంబంధించి చెప్పాలని అంట. అంటే ఎటు చూసినా సరే మనం ఏదైనా న్యూస్ చెప్తే అది లేదు, అదొద్దు, ఇదొద్దు అని చెప్పేసి అంటుంటారు. చిన్నగా మీకు ఒక విషయం చెప్తానండి, న్యూస్ అంటే ఏమిటి? నలువైపులా ఉన్నటువంటి సమాచారాన్ని అందులో మనకు ఉపయోగపడే సమాచారం ఏదైతే ఉందో దాన్ని మీకు అందించడం. సో మనం kuwait ఉన్నాం కాబట్టి kuwait అలాగే గల్ఫ్ దేశాలకు సంబంధించిన తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అలాగే మన సొంత ప్రాంతాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణకు సంబంధించి తెలుసుకోవాలి. అలాగే మన దేశమైనటువంటి భారతదేశంలో ఏదైనా ముఖ్యమైన ఇంపార్టెంట్ ఉంటే అది తెలుసుకోవాలి. అలాగే ప్రపంచం మొత్తం మీద ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే అది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అది కూడా మనకు అవసరమే. అవసరం లేదు అనుకోవడానికి ఏదీ లేదండి. ప్రతి ఒక్కటి మనకు అవసరం, ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాల్సిందే. కాబట్టి కొద్ది దయచేసి అర్థం చేసుకోగలరు. ఎందుకంటే చాలామంది దీనిపైన కూడా కామెంట్ పెడుతున్నారు, ఎందుకంటే ఆ గవర్నమెంట్ గురించి ఎందుకు. నేను గవర్నమెంట్ గురించి ఇక్కడ చెప్పట్లేదండి. ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంట్ ఏది ఉందో దాని గురించి అప్పుడున్నప్పుడు వాళ్ళు చేసిన పనుల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఏ పనులు చేస్తే దాని గురించి మనం చెప్పుకుంటాం. సో ఇక్కడ ఆ గవర్నమెంట్ మనకేమి చుట్టం కాదు, ఈ గవర్నమెంట్ ఏమి వ్యతిరేకం కాదు. సో అందరూ ఒకటే మనకి, ఓకేనా. కాకపోతే మనకు కావాల్సిన సమాచారం, ఆ సమాచారాన్ని మాత్రమే మీకు నేను అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం గత కొన్ని సంవత్సరాలుగా హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన కొత్త కొత్త అప్డేట్స్, దానివల్ల బెనిఫిట్స్ ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటున్నాం. అయితే మనం చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకున్నారు, చాలా సంతోషం. కానీ చాలామంది ఏంటంటే డీటెయిల్స్ కనుక్కొని తర్వాత చూద్దాంలే అన్నా, మేము ఇప్పుడు హెల్తీగా ఉన్నాం, ఇప్పుడు అవసరం లేదు, తర్వాత చూద్దాంలే, నెక్స్ట్ ఇయర్ చూద్దాం, నెక్స్ట్ జీతం వచ్చినాక చూద్దాం, సో ఇలాంటి చెప్తూ వస్తున్నారనమాట. అయితే ఓకే, అది వాళ్ళ ఇంట్రెస్ట్, అది ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా ఎవరిని బలవంతం చేయట్లేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోమని చెప్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో నాకు ఎక్కువగా మెసేజ్లు వస్తున్నాయి ఏమంటే, అన్న నేను మీరు అప్పుడు చెప్పారు, నేను ఇన్సూరెన్స్ తీసుకోలేకపోయాను, ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. కొంతమంది లివర్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు, కిడ్నీస్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు, బ్రెయిన్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఈ షుగర్ ఎక్కువ అయిపోయి దానివల్ల ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు, బీపీ ఎక్కువ అయిపోయి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మెసేజ్లు పెడుతున్నారు, అన్న నాకు ఇప్పుడు ఇన్సూరెన్స్ కావాలని చెప్పేసి. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వన్స్ వాళ్ళకి ఇష్యూ స్టార్ట్ అయిన తర్వాత వెంటనే మనం కవరేజ్ ఇవ్వడానికి కుదరదు. ఇన్సూరెన్స్ తీసుకున్నాక వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది వాళ్ళకి, ఒక టూ ఇయర్స్ అలాగా వెయిటింగ్ పీరియడ్ పెడతారు. టూ ఇయర్స్ తర్వాత మాత్రం వాళ్ళకి కవరేజ్ అనేది వస్తుంది. అదే ముందే కనుక తీసుకున్నారనుకోండి, ఈ వెయిటింగ్ పీరియడ్ ఉండదు, తీసుకున్న థర్టీ డేస్ నుంచే కవరేజ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఏమీ లేదు, తీసుకున్నారు. తీసుకున్న నెల రోజుల నుంచే వాళ్ళకి అన్ని రకాలైనటువంటివి వర్తిస్తాయి. ఇన్ కేస్ నెల తర్వాత వాళ్ళకి షుగరు ఇలాంటిది ఏదైనా అటాక్ అయినా సరే, బీపీ వచ్చినా సరే, వాటి రిలేటెడ్గా ఏదైనా ఇష్యూ వచ్చినా సరే వాళ్ళకి కవరేజ్ అనేటువంటిది వస్తుంది. లేదు already sugar, B P, cholesterol, asthma ఉన్నా సరే ఉంది అని చెప్పేసి తీసుకున్నట్లయితే నెల రోజుల తర్వాత వాటి రిలేటెడ్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా కవరేజ్ వస్తుంది. ఇన్ కేస్ వాళ్ళు ఏ ఇన్సూరెన్స్ తీసుకోలేదు, ఇప్పుడు షుగర్ అటాక్ అయింది, లేదంటే షుగర్ వలన ఏదో ప్రాబ్లం వచ్చింది, బీపీ వలన ఏదో ప్రాబ్లం వచ్చింది, లేదంటే ఒక హార్ట్ హార్ట్ ప్రాబ్లం వచ్చింది, లేదంటే ఒక లివర్ ప్రాబ్లం వచ్చింది, అన్నా ఇప్పుడు నాకు ప్రాబ్లం వచ్చింది, నాకు ఇప్పుడు ఇన్సూరెన్స్ కావాలంటే ఇన్సూరెన్స్ అయితే ఇస్తారు. కాకపోతే వెయిటింగ్ పీరియడ్ మీరు రెండు సంవత్సరాలు వెయిట్ చేయండి, రెండు సంవత్సరాల తర్వాత దీనికి మీకు నేను కవరేజ్ ఇస్తానని చెప్పేసి అంటారు. అది కూడా అన్ని రకాల బెనిఫిట్స్ కూడా వర్తించవు. మళ్ళీ దాంట్లో కొన్ని రకాలైన బెనిఫిట్స్ మాత్రమే ఇస్తారు, కవరేజ్ తక్కువ ఉంటుంది, బెనిఫిట్స్ తక్కువ ఉంటాయి, వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ. నెక్స్ట్ కో పేమెంట్ కూడా ఉంటుంది. అంటే ఒక వంద రూపాయలు ఎన్నుకోండి, వంద రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎనభై రూపాయలు ఇస్తారు, ఇరవై రూపాయలు మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటివి ఉంటాయి ఎప్పుడు ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ తీసుకుంటే. అదే మనం ముందే తీసుకున్నాం అనుకోండి, ఇలాంటి ఇష్యూలు ఏమీ ఉండవు. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుందాం. రేపు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది అది మనల్ని ఆదుకుంటుంది. First point. లేదు మనకి ఏదైనా సిమ్టమ్స్ ఉన్నాయి ఇప్పుడే తీసుకోండి, రేపు దానివల్ల ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అది మనకి ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి సీజన్ అండి, మీకు అందరికీ తెలుసు, మంచి వర్షాలు పడ్డాయి, ఎక్కడ పట్టినా ఇప్పుడు ఇక దోమలు బెడద ఎక్కువ అయ్యి విషజ్వరాలు రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విషజ్వరాలు వచ్చినప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయితే నిన్నే ఒక కస్టమర్ మనకి రావడం జరిగింది. వాళ్ళ అబ్బాయి తిరుపతి హాస్పిటల్లో ప్రస్తుతానికి ఐసీలో ఉన్నాడు. కారణం ఏంటంటే విపరీతమైనటువంటి ఫీవర్, అది ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు. ఒక రోజుకి ముప్పై ఐదు వేల రూపాయలు బిల్ అవుతుందంట. సో అతనికి నేను కొద్ది రోజుల క్రితమే చెప్పడం జరిగింది, అన్న ఇన్సూరెన్స్ తీసుకోండి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. ఆయన నిన్న డైరెక్ట్గా నేనున్న ప్లేస్కి వచ్చి కలిసి, మీరు చెప్పారు నేను తీసుకోలేకపోయాను, ఈరోజు నాకు ఒక రోజు ముప్పై ఐదు వేల రూపాయలు బిల్ అవుతుంది, ఒక వారం రోజులుగా బాబు ఇతనికి హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. ఆయన ఆ రోజు తీసుకోనంటే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కలిపి కూడా ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలతో అయిపోయేది, సంవత్సరం రోజు వ్యాలిడిటీ ఉండేది. కానీ ఈరోజు ఆయన ఒక్క రోజుకి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ ఎందుకు రావాలి? సో ముందు జాగ్రత్తగా మనం ఒక సేఫ్ సైడ్గా మన ఆర్థికంగా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనేసుకుంటే ఇలాంటిది హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించి పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని వదిలేయాలి, మనం చేపించి పక్కన పెట్టేయాలి. ఇబ్బంది వస్తే అది కవరేజ్ మనకి ఆదుకుంటుంది, ఇబ్బంది లేదు వదిలేద్దాం అంతే. మనకు వస్తున్నటువంటి ఆదాయంలో ఇది హెల్త్కి, ఇది సేవింగ్కి, ఇలా పెట్టి పెట్టుకోవాలి మనం. సో హెల్త్కి పెట్టి పెట్టింది అది మనకి ఎప్పటికైనా సరే హెల్త్ పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు అది ఆదుకుంటుంది. సో నేను ఈరోజు ఇంత పెట్టానండి, నాకు ఈ సంవత్సరంలో ఏదైనా వాడుకోలేకపోయాను, అయ్యో నేను నష్టపోయానే అని మాత్రం ఎప్పుడు ఫీల్ అవ్వకండి. అది పెట్టాము, మనకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి కోరుకోవాలి. ఇబ్బంది రాకూడదు దేవుడా, దీన్ని వాడుకునే పరిస్థితి నాకు రాకూడదు అని మనం కోరుకోవాలి. వచ్చిందా ఇన్సూరెన్స్ వల్లే దాన్ని భరించుకుంటారు. సో ఆ విధంగా మనం ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. నేను ప్రతి వారం మీకు ఎన్నో ఎగ్జాంపుల్స్ అయితే కనుక చెప్తున్నాను, వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. కొంతమంది స్పందించి తీసుకున్నారు, అక్కడి వరకు చాలా సంతోషం. ఎవరైతే నెగ్లెక్ట్ చేసి తర్వాత చూద్దాం, ఇప్పుడు ఎందుకులేండి నేను ఆరోగ్యంగా ఉన్నాను, మాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఆ ఎందుకులేండి ఇన్సూరెన్స్, ఇంకా మన వాళ్ళు పాతకాలం రోజుల్లోనే ఉన్నారు. పాతకాలంలో ఇన్సూరెన్స్ వాళ్ళు అంటే ఇన్సూరెన్స్ వాడు వస్తున్నాడు అంటే ఒక కిలోమీటర్ పరిగెత్తేవాళ్ళు. ఎందుకో తెలియదు మరి ఇన్సూరెన్స్ అంటే మరి మన మైండ్లో ఆ విధంగా ఫిక్స్ అయిపోయాం మనం. ఇన్సూరెన్స్ అంటే ఏదో వాళ్ళు ఏదో చెప్తారు, ఏదో చేసేస్తారు అని చెప్పేసి. ఇన్సూరెన్స్ అనేటువంటిది మన వాళ్ళు ఆదుకోవడానికి మన దగ్గరకు వస్తున్నటువంటి వాళ్ళే ఏజెంట్ అనే అతను. సో అతను మన కోసమే వస్తున్నాడు, అది మనం గ్రహించాలి. ఇంకా మనకి అవగాహన రావడానికి ఇంకా కొంత సమయం పడుతుందేమో బహుశా, ఎందుకంటే ఇంకా మన వాళ్ళు ఇంకా మారాల్సినటువంటి అవసరం అయితే అనుకుంది. ఇప్పటికే చాలామంది టౌన్లో కానీ సిటీలో ఉండే వాళ్ళు అయితే కనుక మారారు ఆల్రెడీ. ఇంకా కొద్దిగా మారాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. ఆల్రెడీ బయట దేశాల్లో అయితే ఇది మ్యాండేటరీ చేస్తారు, అది లేకపోతే కుదరదు. అక్కడ తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటేనే నీకు ఏ బెనిఫిట్స్ అయినా సరే, లేకపోతే లేదు. మీ ఎగ్జాంపుల్ చెప్పాను, ఎంతో దూరం వద్దండి, మనం ఉంటున్నటువంటి కువైట్లోనే చూద్దాం. కువైట్లో మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా మనకి అకామా తగులుతుందా? తగలదు. ఎందుకు మరి మ్యాండేటరీ ఎందుకు చేశారు? మనం ఆలోచించాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడంలో ఎలాంటి నెగ్లిజెన్సీ మాత్రం చేయకండి, ఎలాంటి అశ్రద్ధ వహించకండి. వీలైనంత త్వరగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసి పెట్టుకోండి. అది మీకు భవిష్యత్తులో ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకుంటుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల పది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఎనభై నాలుగు పిలుసుగా ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక టైలర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా ఖాదీం వీసా కలిగి ఉన్నట్లయితే వారికి ప్రస్తుతానికి వీళ్ళు అకామ మార్చుకొని సూన్లేకి మార్చుకొని పని ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఉన్నా కూడా సరే ట్రై చేయొచ్చు, లేదు మీకు డైరెక్ట్గా సూన్ ఉన్నా సరే ట్రై చేయొచ్చు. వాళ్ళైతే కనుక డ్రైవర్ టైలర్ పని అయితే కనుక వేకెన్సీ ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది kuwait వాళ్ళ ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా సరే డ్రైవర్ పని ఉంటే కనుక నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.